మన విశ్వాసం దేని మీద ఆల్టర్నేటివ్గా లేదు. ఒక పదార్థాన్ని చూసి ప్రభు ఈ పదార్థం ఉంటేనే నాకు విశ్వాసం కలుగుతుంది, ఈ పదార్థం లేనప్పుడు నా విశ్వాసం శూన్యం అనడానికి బైబిల్లో ఎక్కడ ఆధారం లేదు. ఆవగింజంత విశ్వాసం నీకుంటే చాలట, కార్యం దానంతటదే జరుగుతుందట. మరి ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఏమండి మన క్రైస్తవ సమాజంలో కొబ్బరి నూనె బాగా మిళితం అయిపోయింది కదా, కొబ్బరి నూనెకి మనందరం ప్రాధాన్యత ఇస్తున్నాం కదా, మరి ఎవరైనా ప్రార్థన చేయమని వచ్చినప్పుడు కూడా చిన్న డబ్బా చేతితో పట్టుకుని వస్తారు, అయ్యగారు ఇందులో వేలు ముంచి నా నుదుటికి మీద సిలువు గుర్తేసి చక్కగా ప్రార్థన చేస్తే ఇది ప్రార్థన నూనె అయిపోతుంది, నేను ఇంటికి పట్టుకెళ్ళి తాగే కాడకు తాగుతా, తినే కాడకు తింటా, రాసుకునే కాడకు రాసుకుంటా అనే విధంగా మన వాళ్ళు ఉన్నారు. ఒక మాట మీకు చెప్పనా, నూనె రహస్యం చాలా సింపుల్ అండి, అదేం పెద్ద విషయం కాదు నూనె రహస్యం. ఒకసారి చూడండి, మార్కు సువార్త 6వ అధ్యాయం 13వ వచనం. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే మన విశ్వాసం కేవలం దేని మీద? వాక్యం మీద. మరో ఆల్టర్నేటివ్ ఏవి మనకి దేవుడు ఇవ్వలేదు. అది కర్చీఫ్ అయినా, కొబ్బరి నూనె అయినా, ఇంకోటైనా ఇంకోటైనా ఇంకోటైనా, లేకపోతే ఎక్కడో ఎవరో సమాధి మీద మట్టి అయినా, లేకపోతే ఎవరో ఇచ్చిన పూసల దండైనా, ఇంకొకళ్ళు ఆయన హైదరాబాద్లో ఒక ఆయన బాప్తిసం తీసుకోవడానికి యోర్దాన్ నదిలోంచి తెస్తున్నాడు జలాలు. ఇక్కడ జలాలు జలాలు కాదేటి? అలాగ అనుకుంటే అందరూ యోర్దాన్ నదిలోకి వెళ్ళి బాప్తిస్మాలు తీసుకోవాలా? ఇక్కడ నీరు నీరు కాదండి. మరి ఇక్కడ తీసుకున్న బాప్తిస్మాలన్నీ గాలికి పోయినట్టేనా ఇంకా? అంటే యోర్దాన్ నదిలోకి వెళ్ళి నీళ్ళు తెస్తేనే బాప్తిస్మా అది? ఆ పిచ్చి బాగా ముదిరిపోయింది మనకే. యోర్దాన్ నదిలో నీళ్ళేం అవసరం లేదమ్మా, ఎక్కడ నీళ్ళైనా నీళ్ళే. బాప్తిస్మం ఎక్కడైనా ఒకటే, అది ఎక్కడైనా నీరుంటే చాలు, హృదయ సంబంధమైనది బాప్తిస్మం. అయ్యయ్యో అనవసరంగా ఇక్కడ తీసేసుకున్నామని బాధపడిపోకండి. అక్కడ తీసుకున్న వాళ్ళే గొప్ప వాళ్ళు అటండి, ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఎందుకు పనికిరాను అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. ఇది విశ్వాసానికి సంబంధించింది తప్ప నీటి వల్ల నీకు వచ్చేదేమీ లేదు. అక్కడ జరిగేదేది విశ్వాస సంబంధమైన దైవ కార్యం. అక్కడ ఏ నీరున్నా పర్లేదు, నీరుంటే చాలు. యోర్దాన్ నదిలో నీళ్లే తేవాలని ఏమీ లేదు, అవునా కదా? ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. సరే, ఆ మార్కు సువార్త 6:13, అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థపరచుచుండిరి అని ఉంది. అక్కడ రోగుల్ని ఏమి రాసి స్వస్థపరుస్తున్నారట? నూనె రాసి స్వస్థపరుస్తున్నారట. ఇంకో మాట చూద్దాం, లూకా సువార్త 10వ అధ్యాయము 34వ వచనం కూడా చూద్దాం. అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి. అంటే గాయం కట్టడానికి ఏం పోసారట ఇక్కడ? నూనె పోసారట. ఇప్పుడు యాకోబు పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం, మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? మార్కు సువార్తలో నూనె రాచి ఎవరిని స్వస్థపరిచారని చదువుకున్నాం? రోగుల్ని. లూకా సువార్తలో నూనె దేనికి వాడారని చదువుకున్నాం? గాయాలు కట్టడానికి. అంటే అతను కూడా రోగే, అంటే గాయాలైపోయిన వాడు. ఆ గాయాలు కట్టడానికి ఏం వాడాడు? నూనె వాడాడు. రోగం తగ్గడానికి ఏం రాశారు? నూనె రాశారు. ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడు 14వ వచనంలో? మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా, అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. ఎవరిని పిలిపించాలట? సంఘంలో పెద్దలను పిలిపించాలట. ఆ పిలిపిస్తే వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు మళ్ళీ ప్రార్థన చేయాలట. నూనె రాసేసి ప్రార్థన చేయాలట రోగికి, రోగికి, రోగికి. అంటే ఇక్కడ మీకు ఏమర్థమైంది? నూనె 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 అంటే ఏమనుకుంటున్నారు అనుకుంటున్నారు? ఇది ఔషధము. బైబిల్ పరిభాషలో నూనె అనగా ఔషధము. ఆ రోజుల్లో అలోపతి లేదు, ఆపరేషన్లు లేవు, ఇంగ్లీష్ మెడిసిన్లు లేవు. మరి ఏమండి ఏముంది అప్పుడు? ఆ రోజుల్లో ఏ రోగం వచ్చినా నాటు వైద్యం, నూనె వైద్యమే. యెషయా ఏ ముద్ద తెప్పించమన్నాడండి? అంజూరపు పళ్ళ ముద్ద తెచ్చి ఏం చేశాడు? ఆ గాయానికి కడితే ఆ గాయం ఏమైంది? హీల్ అయింది. పూర్వకాలంలో లోకా కూడా వైద్యుడే, సువార్థికుడైన లోకా కూడా ఎవరు? వైద్యుడు. ఇప్పటికి కూడా మీరు కేరళ వెళ్ళిపోయారనుకోండి, చాలా వ్యాధులకి ఏం వాడతారు తెలుసా? రకరకాల నూనెలు వాడతారు. నూనె ఆ రోజుల్లో వైద్యానికి వాడేవారు. అది తప్ప వేరే ఆల్టర్నేటివ్ వాళ్ళకి లేదు. ఆకుపసర్లని, పసర మందులు, నాటు మందులు, నూనెను మందుగా వాడటం. యేసు ప్రభు వారు ఉన్న కాలంలో కానివ్వండి, ప్రవక్తలు ఉన్న కాలంలో కానివ్వండి, అపోస్తులు ఉన్న కాలంలో కానివ్వండి, లోకాగారు వైద్యం చేస్తున్న కాలంలో కానివ్వండి, నాటు వైద్యమే తప్ప హోమియోపతి, అల్లోపతి అప్పటికి లేవు. అర్థమైందా? ఆ రోజుల్లో ఎవరైనా రోగి అయి ఉంటే ఆ రోగికి నూనె రాసి వీళ్ళు ప్రార్థన చేసేవారు. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని ఏం చేసేది? స్వస్థపరిచేది. అంటే దీని అర్థం ఏంటంటే, ఆకలి కొంటే అన్నం పెట్టి ఆదరించు, దప్పికొంటే నీళ్ళిచ్చి ఆదరించు, ప్రార్థన చేయి. వస్త్రహీనుడై ఉంటే, దిగంబరిగా ఉంటే వస్త్రం ఇచ్చి ఆదరించి ప్రార్థన చేసి రా. అలాగే రోగి అయి ఉంటే మందులు ఇప్పించి ప్రార్థన చేసి రా. ఇప్పుడు అక్కడ మంచి సమరయుడు గాయాలు కట్టడానికి ఏం వాడాడట? నూనె వాడాడు. శిష్యులు కూడా రోగం మీద నూనె రాసి ఏం చేసేవారు? ప్రార్థన చేసేవారు. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలో తెలుసా? రోగం వస్తే దానికి తగ్గ మందులు తీసుకొని ప్రార్థన చేసుకుని వేసుకోవాలి, అంతే. సంఘాన్ని పిలిపించుకుని, అమ్మ అందరూ ప్రార్థన చేయండి, ప్రార్థనాపూర్వకంగా మందు తీసుకుంటున్నాను, ఈ మందే కాదు నా విశ్వాసము, దేవుని కృప నన్ను ఏం చేయాలి? స్వస్థపరచాలి. ఈ రోజుల్లో చాలామంది చేస్తున్నట్టుగా క్యాన్సర్ వచ్చినా నూనెనట, ఎయిడ్స్ వచ్చినా నూనెనట, కరోనాకి నూనెనట, ఇంకా అన్ని రకాల జబ్బులకి నూనె వాడండి, మీరు నూనె యందు విశ్వాసం ఉంచండి అని బైబిల్లో ఎక్కడా లేదు. అక్కడ నూనె అనగానే వైద్యానికి సంకేతం. ఆ రోజుల్లో నూనెతో వైద్యం చేసేవారు కాబట్టి నూనె వాడేవారు. ఈ రోజు నూనెను వ్యాపారం చేసి పడేశారు మనోళ్ళు. 20 రూపాయలు పెట్టి డబ్బా కొని దాని మీద వాళ్ళ సంఘం స్టిక్కర్ వేసుకుని 200కు 300కు అమ్ముకుంటున్నారు వ్యాపారం చేసుకుని. విశ్వాసం మనోళ్ళు కాస్త మెల్లిగా నూనె మీద పెట్టేశారు. చివరికి బైబిల్ మీద పోయింది, వాక్యం మీద పోయింది, దేవుని మీద పోయింది. దేని మీదకి వచ్చేసింది? నూనె ఉంటేనే నాకు స్వస్థత వస్తుందనే దౌర్భాగ్య స్థితికి దిగజారిపోయారు మీరు. ఏ నూనె లేకుండా దేవుడు స్వస్థపరచలేడా నిన్ను? ఇప్పుడు గుండె జబ్బు వచ్చింది, నూనె వేసేసుకుంటున్నారు అందరూ, హాస్పిటల్కి వెళ్తున్నారా? హార్ట్ అటాక్ వస్తే ఏం చేయాలమ్మా? నూనె వేసుకుంటే అయిపోద్దా? మరి ఏం చేయాలి? చచ్చిన 108కి ఫోన్ చేసి వెళ్ళాలా వద్దా? స్టంట్ వేసుకోవాలా? ఒకవేళ బాగా పూడుకుపోతే బైపాస్ సర్జరీ చేయించుకోవాలా? 24 గంటలు నొప్పి వచ్చింది, నూనె తాగేస్తాను ప్రభు అంటే అయిపోద్దా? ఇప్పుడు ఈ మందులన్నీ ప్రకృతిలో పెట్టింది ఎవరమ్మా? శాస్త్రవేత్తలు కనిపెట్టారంటే ఎలా కనిపెట్టారు వాళ్ళు? దేవుడు పెట్టబట్టేనా వాళ్ళు కనిపెట్టారు? మీరు చెప్పండి, దేవుడు పెట్టబట్టేనా వాళ్ళు కనిపెట్టారు? దేవుడు పెట్టకపోతే వాళ్ళు కనిపెట్టేవారా?
అంటే ఈ మందులన్నీ కనిపెట్టారు వాళ్ళంటే దేవుడు వాళ్ళకి జ్ఞానం ఇచ్చి వివేకం ఇచ్చి ముందుగానే ప్రకృతిలో వాటన్నిటినీ పెట్టి కనిపెట్టేలా చేశాడు. మనం రాకముందే మన కోసం ఆహారం సిద్ధపరిచిన దేవుడు మనం రాకముందే మన కోసం రకరకాల మందుల్ని కూడా సిద్ధం చేశాడు. ఈ మందులన్నీ దేవుడిచ్చినవే ప్రకృతిలో. కాబట్టి ఏదైనా వ్యాధి వస్తే మందు మింగండి, మందు మింగండి, ప్రార్థన చేసుకుని విశ్వాసం దేవుని మీదే ఉంచండి. డాక్టర్లు కూడా ఏమంటారు తెలుసా? అమ్మా మా పని మేము చేసాం, మీరు మీ దేవుడికి ప్రార్థన చేసుకోండి అంటారు. అంటారా అనరా? అంటే డాక్టర్ల చేతిలో కూడా సంపూర్ణంగా ఏమీ లేదు. వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు, తర్వాత దైవచిత్తం. ఆయన ఉంచాలంటే ఉంచుతాడు, తగ్గించాలంటే తగ్గిస్తాడు. కాబట్టి నూనెను విశ్వాసానికి ఆల్టర్నేటివ్గా పెట్టుకోవటం దయచేసి క్రైస్తవ్యమా మానేయండి. అర్థమైందా? నేను మొన్ననే చెప్పాను కదా, ఒక పెద్ద సేవకుడు అందరికీ నూనె అమ్ముతాడు, ఆయన మాత్రం హోమియోపతి హాస్పిటల్లో మందులు కొనుక్కుంటా కనబడ్డాడు నాకు. ఇప్పుడు ఏమనాలి నేను అతన్ని? నన్ను చూసి మాస్క్ పెట్టేసుకున్నాడు, ఈడు తగలడ్డాడు రా బాబు ఇక్కడికని. అంటే ఏంటి ఇప్పుడు నాకు దొరికితే ఏమైపోద్దని? అమ్మో ఈడు పబ్లిక్లో మాట్లాడతాడు, లేకపోతే వీడియోస్ చూపిస్తాడు, ఎందుకులే ఈడితో అనుకున్నాడేమో, గబగబ గబ పోయాడు. జనాలందరికీమో నూనె ఇచ్చేస్తాడు, ఈయన మాత్రం హోమియోపతి మందులు వాడతాడు. సో అది తప్పమ్మ, అది అన్నింటికీ నూనె పనిచేయదు. సో కాబట్టి అమ్మా గుర్తుపెట్టుకోండి, నూనె మన విశ్వాసానికి సంబంధించింది ఏమీ కాదు. కాబట్టి ఈరోజు చాలామంది బోధకులు జ్ఞానం తెచ్చుకోవాలి. కొంతమంది అనుకోవచ్చు, అరే నిన్న కాక మొన్న పుట్టావు, నువ్వు నాకంటే సేవలో తక్కువడివి, యవనస్తుడివి, నువ్వు వచ్చి మాకు చెప్తున్నావా అని ఎవరైనా పెద్ద సేవకుడు ఒకవేళ నూనె అమ్మేవాడు అనుకుంటే అనుకోవచ్చు. నేను చెప్తున్నా, ప్రధాన యాజకుల కంటే శాస్త్రుల కంటే కూడా యేసు ప్రభు వయసులో చిన్నవాడే. కానీ జ్ఞానానికి వయసుతో సంబంధం లేదు. దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు, వాళ్లతో బుద్ధి చెప్పిస్తాడు. దేవుని మాట సత్యమైనప్పుడు మీరు వినాలంతే, వయసు చూడకూడదు అక్కడ. ఏలడంత లేవు, నీ వయసు ఎంత నాకు చెప్తావా, నీకు ఇంక నువ్వు 50 సంవత్సరములైన నువ్వు లేవే, నీవు అబ్రహాము కంటే గొప్పవాడవా అన్నారట. అబ్రహాము పుట్టకమునుపే నేనున్నానన్నాడట ఆయన. ఆయన వయసు చూశారు తప్ప ఆయన జ్ఞానం చూడలేదు వాళ్ళు. అందుకే దేవుడు ఎవరికి ఎప్పుడు ఎలాంటి జ్ఞానం ఇస్తాడో, ఎవరి ద్వారా ఏ సంగతులు మాట్లాడతాడో, ఎవరిని ఎలా వాడుకుంటాడో ఎవరికి తెలియదు. ప్రభు నన్ను వాడుకుంటున్నాడు, దానికి సంకేతమే నేను మీకు ప్రకటిస్తున్న జ్ఞానం. ప్రభు నాతో కూడా ఉన్నాడు కనుకనే ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాను నేను. ఇక్కడే కాదు, ఏ వేదిక మీదైనా ధైర్యంగా మాట్లాడతాను. ఇక్కడే కాదు, కేవలం క్రైస్తవ సభల్లోనే కాదు, ఒకవేళ అన్యులు ఎవరైనా నా ప్రభువుని నిందించడానికి ముందుకొచ్చినా ధైర్యంగా వెళ్ళి నిలబడి మాట్లాడగలిగే గుండె ధైర్యం ప్రభు నా సొంతం చేశారు. నేను భయపడను, ఆ ధైర్యం నాకు ప్రభు ఇచ్చారు. కాబట్టి నేను ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ధైర్యంగా వెళ్ళి నా ప్రభువుని గురించి మాట్లాడగలిగే సామర్థ్యం నాకుంది. కాబట్టి చెప్తున్నాను, నూనె క్రైస్తవ విశ్వాసానికి సంబంధించింది కాదు.